హాయ్ ఫ్రెండ్స్, మహాలక్ష్మి చక్రికి రిసెప్షన్ ఏర్పాట్లయితే బాగా చేస్తూ ఉంటారు. అది ఇష్టం లేని మహాలక్ష్మి మనకు జరిగింది నిజమైన పెళ్ళని రిసెప్షన్కి ఏర్పాటు చేశారు. మన పెళ్లి గురించి వెళ్ళి మీరు చెప్తారా లేదా నేను చెప్పాలా? అయినా చక్రిని బెదిరించేలా మాట్లాడుతూ ఉంటే చక్రి వచ్చేసి మహాలక్ష్మితో ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్, ఈ పరిస్థితిలో మనకు జరిగింది నిజమైన పెళ్లి కాదని వాళ్ళకి తెలిస్తే ఊర్లో వాళ్ళంతా నానా రకాలుగా మాట్లాడతారు. ఆ మాటలు విని తట్టుకోలేరండి మా ఇంట్లో వాళ్ళు. ప్లీజ్ అండి, నా కోసం కాకపోయినా మా ఫ్యామిలీ కోసమైనా ఈ రిసెప్షన్కి రండి అంటూ బతిమిలాడుతూ ఉంటాడు చక్రి. మహాలక్ష్మి మాత్రం అస్సలు ఒప్పుకోదు. నేను ఇప్పుడు రిసెప్షన్కి వస్తే ఈ ప్రపంచం నన్ను నీ భార్యగా ప్రకటన చేస్తుంది. నా గోల్ వేరు, నా పరిస్థితి వేరు. ఎట్టి పరిస్థితిలో నేను రిసెప్షన్కి రాలేను. ఈ వాళ్లకు నువ్వే నీ వాళ్లకు నువ్వే అర్థమయ్యేలా చెప్పు, నేను రేపే హాస్టల్కి వెళ్ళిపోతాను అంటూ మహాలక్ష్మి మాట్లాడుతూ ఉంటే చక్రి ఎంత చెప్పాలని ప్రయత్నించినా కూడా మహాలక్ష్మి వినదు. దాంతో చక్రి బాతగా గతం నుంచి బయటికి వస్తాడు. మాధవ, ఏమైందిరా? మహాలక్ష్మి రెడీ అయిందా? అందరూ నీకోసమే చూస్తున్నారా అంటూ అడుగుతూ ఉంటాడు. అన్న, మా పెళ్లి జరిగిన పరిస్థితులు వేరు, తనకి ఈ రిసెప్షన్ ఇష్టం లేదట అని అంటాడు చక్రి. ఆ మాటకు మాధవ, ఏం మాట్లాడుతున్నావ్రా, ఇష్టం లేకపోవడం ఏంటి, నేను ఆ అమ్మాయితో మాట్లాడతాను అంటూ గదిలోకి వచ్చి అమ్మ మహాలక్ష్మి అని పిలుస్తాడు. మహాలక్ష్మి చూస్తూ ఉంటే, నీకన్నా నేను వయసులో పెద్దవాడిని, నేను ఇలా పిలవడం నీకేం ఇబ్బంది లేదు కదా అంటే, లేదన్నా చెప్పండి అని అంటుంది మహాలక్ష్మి. మీ ఇద్దరికీ చెప్పకుండా రిసెప్షన్ ఏర్పాటు చేసింది ఊర్లో వాళ్ళందరికీ మీ పెళ్లి జరిగిందని చెప్పడానికే. ఎందుకంటే మా ఇంటికి ఒక శాపం ఉందమ్మా, ఈ ఇంటికి వచ్చిన కోడళ్ళు ఇల్లు వదిలి వెళ్ళిపోతారని, మా ఇంటి కోడలు ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది అని వాళ్ళందరికీ నిరూపించుకోవడానికే ఈ రిసెప్షన్ ఏర్పాటు చేశాం. తొందరగా రెడీ అవ్వమ్మా, అందరూ మీకోసమే చూసు చూస్తున్నారు అంటూ ఉంటు అంటూ ఉంటాడు మాధవ. అన్న, మీరంతా చాలా మంచివారు, నేను వచ్చ వచ్చినప్పటి నుంచి నన్ను జాగ్రత్తగా చూసుకున్నారు. మీలాంటి మంచి వాళ్ళ దగ్గర నేను అబద్ధం చెప్పలేను. ఆ మాటలకు చక్రి ఏంటండి మీరు అని మాట్లాడబోతూ ఇక మహాలక్ష్మిని ఆపబోతూ ఉంటే ఇక మాధవ అయితే నువ్వు ఆగు చక్రి, అమ్మ ఏదో చెప్పాలనుకుంటుంది కదా చెప్పనివ్వు అని అంటాడు. నువ్వు చెప్పమ్మా, ఏంటో చెప్పు, ఈ రిసెప్షన్ నీకు ఇష్టం లేదని చక్రి అన్నాడు. ఎందుకు ఇష్టం లేదు అంటే, మీరందరూ అనుకున్నట్టు నేను మీ తమ్ముణ్ణి ఇష్టపడలేదు, లేచిపోయి పెళ్లి చేసుకోలేదు. మా ఇంట్లో వాళ్ళు ఏర్పాటు చేసిన పెళ్లి సంబంధం ఇష్టం లేక ఆ పెళ్లి నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే మీ తమ్ముడు మా ఇంటికి కార్ డ్రైవర్గా వచ్చాడు. ఇతను నాతో కనెక్ట్ అయ్యాడు. నా గురించి ఇతనికి చెప్పాను. ఆ పెళ్లి నుంచి తప్పించుకోవడం కోసం హెల్ప్ చేయమని అడిగాను. నాకు హెల్ప్ చేయబోయి ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో ఇరుక్కున్నాడు. అంతేకాని మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు. అసలు మాకు జరిగింది పెళ్లి కాదని మేము అనుకుంటున్నాము అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఈ విషయం నేను వచ్చిన రోజే మీతో చెప్పాలనుకున్నాను, కానీ మీ అందరి సంతోషాన్ని మీ ప్రేమని చూశాక అవి ఏవి పాడు చేయలేక నేను సైలెంట్ అయిపోయాను, నన్ను నేను ఆపేసుకున్నాను, నా గోల్ వేరన్నా. నేను ఇప్పుడు రిసెప్షన్కి వస్తే వీళ్ళంతా నన్ను చక్రి భార్యగా ప్రపంచానికి పరిచయం చేస్తారు అని అంటుంది మహాలక్ష్మి. ఇక మహాలక్ష్మి మాటలకు మాధవ ఏడుస్తూ, నువ్వు చెప్పేది నిజమేనా అమ్మా? నువ్వు చక్రి ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా అంటే అదే కదా చెప్తున్నాను అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నేను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు, అసలు మా పరిచయమే మూడు రోజులు, మూడు రోజులకే ప్రేమ ఎలా పుడుతుంది, పెళ్లి దాకా ఎలా వస్తుంది? మా ఇంటికి ఉన్న శాపం కారణంగా మీ ఇద్దరికి పెళ్లి జరిగిందని పోలీస్ వాళ్ళు ఫోన్ చేసి చెప్పగానే చాలా సంతోషించామమ్మా అని మాధవ అంటాడు. కానీ వెనుక ముందు ఏం ఆలోచించకుండా మీ ఇద్దరికి గ్రాండ్గా welcome చెప్పి ఇప్పుడు రిసెప్షన్ కూడా ఏర్పాటు చేశాము. చక్రి, మహాలక్ష్మి చెప్పినట్టు మీరిద్దరూ ఇష్టపడి పెళ్లి చేసుకోకపోతే మీరు వచ్చిన రోజే నిన్ను అడిగాను, కానీ నువ్వెందుకు నిజం చెప్పకుండా కట్టుకథలన్నీ చెప్పి మమ్మల్ని సంతోషపెట్టావు, ఎందుకురా ఇలా ఎందుకు చేశావు అని చెప్పి మాధవ అయితే ఆ అడుగుతూ ఉంటాడు చక్రిని. మిమ్మల్ని అంత సంతోషంగా చూసి నిజం చెప్పలేకపోయానన్నా, నన్ను క్షమించు అన్నా, నన్ను క్షమించు, ఇప్పుడు మీ బాధకు కారణమయ్యాను అంటూ చక్రి బాధపడుతూ ఉంటే ఇక ఆ మాటలకి మాధవ అయితే పర్లేదులే, మా సంతోషం కోసమే కదా నిజం దాచావు, అబద్ధం చెప్పావు, ఇప్పటికైనా ఈ అమ్మాయినా నిజం చెప్పింది, మమ్మల్ని క్షమించమ్మా, మా ఇంటికి ఉన్న శాపం వల్ల మేము బాధపడుతూ ఉంటే ఆ దేవుడే నిన్ను మా ఇంటికి పంపించాడేమో అనుకున్నాను, ఇది రెండు రోజుల ముచ్చట అనే అర్థమవుతుంది, పర్లేదు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపో అమ్మా, ఊర్లో వాళ్ళు మళ్ళీ అంటారు మాకు ఈ మాటలేమి కొత్త కాదు కదా, మాకు అలవాటే, మళ్ళీ మామూలు జీవితాలే మొదలవుతాయి, నువ్వు ఇంట్లో ఎన్నో రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండమ్మా, నీకే ఇబ్బంది రాకుండా మేము చూసుకుంటాము, ఇప్పుడు నువ్వు రిసెప్షన్కి రావాల్సిన అవసరం లేదు, నీ నేను నీకు జరిగింది నిజమైన పెళ్లి కాదని అందరికీ చెప్తాను, వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారు, నువ్వేమీ బాధపడకమ్మా, దగ్గరుండి చక్రి నిన్ను హాస్టల్లో చేర్పించి వస్తాడు అని చెప్పి మాధవ అంటాడు. ఇక ఆ మాటలకి మాధవ అయితే ఏడుస్తూ బయటికి వెళ్తూ ఉంటే మహాలక్ష్మి, అన్నా సారీ అన్నా, మీలాంటి మంచి వాళ్ళ బాధకు కారణమయ్యాను, నన్ను క్షమించండి అన్నా అంటూ మహాలక్ష్మి బాధపడుతూ ఉంటే, నీలాంటి మంచి అమ్మాయి ఈ ఇంటి కోడలుగా వచ్చిందని సంతోషపడ్డాను, కానీ ఈ సంతోషం ఆవిరైపోయిందని అనుకోలేదమ్మా, అయినా ఈ తప్పు నీది కాదు, ఇది మా దురదృష్టం మాధవ అని చెప్పి మాధవ ఏడుస్తూ బయటికి వస్తాడు. ఇక కన్నా కేశవ వచ్చిన వాళ్ళందరికీ కూల్ డ్రింక్స్ ఇస్తూ చాలా సంతోషంగా ఉంటారు. మాధవ వాళ్ళిద్దరి వైపు చూస్తూ బాధపడుతూ ఉంటే కేశవ, ఏమైందన్నా, ఎందుకలా ఉన్నావు? అయినా ఈ చక్రిగాడు ఆ అమ్మాయి ఇంకా రాలేదేంటి, అందరూ వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు, ఇంకా ఎంతసేపు అని మాట్లాడుతూ ఉంటే మాధవ, కేశవ నువ్వు కాసేపు ఆగరా, నేను అందరితో ఒక విషయం చెప్పాలి అంటూ స్టేజ్ మీదకి వెళ్తూ ఉంటే ఇక కన్నా అయితే ఏమైంది, ఎందుకలా ఉన్నావు, ఏం జరిగింది, అంతా నా బాగానే ఉంది కదా అని అంటూ ఉంటాడు. అంతా బాగానే ఉంది అంటూ మాధవ బాధగా కన్నీళ్లు తుడుచుకుంటూ స్టేజ్ మీదకి వెళ్తాడు. తాయారు తన అన్నయ్య మాధవ వెళ్తున్న తీరును చూసి, వీడు వెళ్ళే తీరును చూసి మన గుడ్ న్యూస్లా మనకు గుడ్ న్యూస్ లానే ఉంది, వీళ్ళ మాటలతో బాధ పెట్టే అవకాశం వీడు ఇచ్చేలా ఉన్నాడు అన్నీ సంతోషంగా చూస్తూ ఉంటే మాధవ స్టేజ్ మీదకు వెళ్ళి, మేము పిలిచామని మా ఇంటి కోడల్ని ఆశీర్వాదానికి మీ ఆశీర్వదించడానికి మీరందరూ వచ్చారు. మీరందరూ అనుకున్నట్టు వాళ్ళిద్దరికీ జరిగిన పెళ్ళి నిజం అని చెప్పబోతూ ఉంటే శేఖర్ అన్న నిజం చెప్పి వీళ్ళందరితో మాటలు పడాల్సిన అవసరం లేదన్నా, మనం వీళ్ళు ఇక్కడ నుంచి పంపించేద్దాం, నిజం చెప్పాల్సిన అవసరం లేదు అంటే, లేదురా వీళ్ళు మనం పిలిచిన వెంటనే మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు, ఇలాంటి వాళ్ళ దగ్గర నిజం దాచాల్సిన అవసరం లేదురా, నిజం చెప్పేస్తాను అంటూ చక్రికి చెప్పి వీళ్ళిద్దరికీ జరిగిన పెళ్ళి అని చెప్పబోతూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి అన్న అని పిలుస్తుంది. దాంతో మాధవ ఆగి మహాలక్ష్మి వైపు చూస్తాడు. మహాలక్ష్మి పట్టుచీర కట్టుకొని బాగా రెడీ అయ్యి స్టేజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. చక్రి మహాలక్ష్మిని చూసి, ఇది నిజమా, నిజంగానే మహాలక్ష్మి వచ్చిందా, ఇదేనా నా బ్రహ్మనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మహాలక్ష్మి మాధవ దగ్గరికి వచ్చి సారీ అన్నా, కాస్త లేట్ అయింది అంటూ స్టేజ్ దగ్గరికి వస్తుంది. చక్రి మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే, ఏంటి అలా చూస్తున్నారు, ఇది నిజమా అంటూ చక్రికే అర్థమయ్యేలా చెప్తుంది. చక్రి మహాలక్ష్మికి చెయ్యి అందిస్తాడు. మహాలక్ష్మి కూడా చక్రి చేయి పట్టుకొని స్టేజ్ దగ్గరికి వస్తుంది. మహాలక్ష్మి స్టేజ్ దగ్గరికి రావడంతో తాయారు తన అన్నయ్య ఈ అమ్మాయి ఇల్లు వదిలి వెళ్ళిపోయిందని ఊర్లో వాళ్ళంతా అనుకుంటున్నారు కదా, అయినా ఈ ఇంట్లో ఈ అమ్మాయి ఎలా ఉంటుంది, అసలే కోటీశ్వరరాలు కూతుర్ని అని అందరూ అంటున్నారు. ఈ ఇంటి శాపం తెలిసే ఇక్కడుందా, ఏమై ఉంటుందన్నయ్య, వీళ్ళు ఇలా సంతోషంగా ఉండడం నాకు ఇష్టం లేదని చూస్తూ ఉంటూ ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక నారాయణ వచ్చి పాట స్టార్ట్ చేయండిరా అనడంతో తన ఇద్దరు కొడుకులు పాట పాడతారు. నారాయణ డాన్స్ వేస్తూ పూలదండలతో స్టేజ్ దగ్గరికి వస్తాడు. చక్రి, ఏంటిది, నువ్వు తాగేసి వచ్చావా అంటే, నేను ఇప్పుడు సంతోషంగా ఉండాల్సిన సమయం, అందుకే రోజు కన్నా ఎక్కువ తాగేసి వచ్చాను అంటూ తూలుతూ మాట్లాడుతూ ఉంటాడు నారాయణ. ఇక మహాలక్ష్మి ఆయన వైపు చూస్తూ ఉంటుంది. ముందు ఈ దండలు మార్చుకోండి అంటూ వాళ్ళిద్దరికీ దండలు ఇస్తాడు. చక్రి మహాలక్ష్మి మెడలో వేయబోతూ ఉంటే మహాలక్ష్మి చక్రిని కళ్ళతోనే కాల్చి చంపేలా చూస్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, నన్ను క్షమించండి, వీళ్ళంద వీళ్ళందరి ముందు మీ మెడలో ఈ పూలదండ వేయక తప్పదు అంటూ తన మెడలో దండ వేస్తాడు. మహా మహాలక్ష్మి దండ వేయకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తూ ఉండిపోయావు నువ్వు కూడా అంటూ నారాయణ అంటూ ఉంటే ఇక నారాయణ చెప్పడంతో ఆయన మాటను కాదనలేక చక్రి మెడలో దండ వేస్తుంది మహాలక్ష్మి. రే అందరికీ వెళ్ళి అక్షంతలు ఇవ్వండి అని తన మనుషులకి చెప్పడంతో వాళ్ళందరూ కూడా వెళ్ళి అక్షంతలు ఇస్తారు. వాళ్ళు ఈ అక్షంతలు ఎందుకు అన్నట్టుగా చూస్తూ ఉంటే నారాయణ అప్పుడే తన జేబులో ఉన్న మంగళసూత్రాన్ని తీస్తాడు. అది చూడగానే మహాలక్ష్మి చక్రి షాకింగ్గా చూస్తూ ఉంటే మాధవ ఆయన వైపు చూస్తూ ఉంటాడు. కన్నా కేశవ, ఏంటిది, నిజమేనా? నాన్న దగ్గర మంగళసూత్రం ఉందేంటి, అది బంగారుది, ఈయన దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే నారాయణ చక్రికి ఆ తాళి అందిస్తూ, రే మన ఇంటి కోడలి మెడలో ఈ తాళి అంటూ అందిస్తాడు. చక్రి వచ్చేసి ఏంటిది ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంటే, మీ పెళ్ళి ఎక్కడ ఎలా జరిగినా పెళ్ళైతే జరిగింది, ఆ పెళ్లిని మేము చూడలేదు కదా, అందుకే అందరి ముందు ఈ మంగళసూత్రాన్ని అమ్మాయి మెడలోనే వేయిసేయ్ అని చెప్పడంతో చక్రి మహాలక్ష్మి వైపు చూస్తూ ఉంటే మహాలక్ష్మి వద్దు, ఇప్పటికే తప్పించుకోరాని పరిస్థితిలో ఉన్నాము, ఇలాంటి పరిస్థితులు ఇలాంటివన్నీ అవసరం లేదు, వద్దు వద్దని చెప్పండి అంటూ చక్రికి సైగ చేస్తూ ఉంటుంది. చక్రి వచ్చి లేదండి ఈ టైంలో మీరు వద్దంటే అందరికీ అనుమానం వస్తుంది, ప్లీజ్ అండి కాదనకండి అంటూ మహాలక్ష్మిని బ్రతిమిలాడుతూ తన మెడలో మంగళసూత్రాన్ని వేసేస్తాడు. మాధవ వాళ్ళ వైపే చూస్తూ ఉంటే మహాలక్ష్మి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అది వేసిన చక్రి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఒక పెద్దావిడ వచ్చి మహాలక్ష్మి మెడలో ఉన్న పసుపు తాడిని మాధవకు అందిస్తుంది. మాధవ ఆ పసుపు తాడు వైపు మహాలక్ష్మి వైపు చూస్తూ ఇంట్లోకి వెళ్తాడు. కన్నా కేశవ సంతోషంగా చక్రి మహాలక్ష్మితో ఫోటోలు దిగుతూ ఉంటారు. గాయత్రి మాధవ దగ్గరికి వచ్చి, బావా ఇక్కడేం చేస్తున్నావు, తొందరలో మన పెళ్లి కూడా జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎవరి మా ఒక మహాలక్ష్మితో ఒక ఫోటో తీసుకుందామా అంటూ మాధవ్ని లాక్కొని వెళ్ళి ఫోటో దిగుతారు. మాధవ బాధగా, గాయత్రి నువ్వు వాళ్ళతో కలిసి ఫోటోలు దిగు, నేను వెళ్తాను, నా మనసు ఎందుకో బాగలేదు అంటూ అక్కడ నుంచి వెళ్తూ ఉంటే, ఏమైంది బావా, ఏదైనా తప్పు జరిగిందా, నీకెందుకు అలా అనిపిస్తుంది, నువ్వు బాగానే ఉన్నావు కదా, నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ కంగారుగా మాట్లాడుతూ ఉంటుంది గాయత్రి. నేను బాగానే ఉన్నాను గాయత్రి, ఎందుకో కొంచెం బా తలనొప్పిగా ఉంది అని చెప్పి మాధవ అయితే అంటూ ఉంటాడు. మనిద్దరం కలిసే టైంకి నువ్వు ఇలా వెళ్ళిపోతుంటే నాకు చాలా బాధగా ఉంటుంది బావా, నువ్వు ఇంట్లోకి వెళ్ళి ఎందుకు ఇలా చేస్తావు, ఊర్లో వాళ్ళందరూ అనుకున్నట్టే మా ఇంటికి శాపం ఉంది, ఆ శాపము దీంతో తొలగిపోతుంది అనుకున్నాను, మా ఇంటికి వచ్చిన కోడలు మళ్ళీ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది, ఇలా ఎందుకు చేశావు, మా సంతోషాలతో ఎందుకు ఆడుకుంటున్నావు అని చెప్పి మాధవ అయితే బాధపడుతూ ఉంటాడు. నారాయణ చక్రి మహాలక్ష్మితో ఒక ఫోటో దిగి మందు తాగుతూ ఉంటే కేశవ అక్కడికి వస్తాడు. ఏంట్రా ఎందుకు ఇక్కడికి వచ్చావు అంటూ మాట్లాడుతూ ఉంటే, మాకు తెలిసి నువ్వు నీ జన్మలో మొదట చేసిన మంచి పని ఇదేనేమో, దీనికి నిన్ను మెచ్చుకోవాల్సిందే అంటూ మాట్లాడుతూ ఉంటే నారాయణ వచ్చేసి, రే నేను నిన్ను కన్న తండ్రినిరా, నాతో ఇలా నా మాట్లాడేది అంటే నువ్వు ఈరోజు చేసిన మంచి పనికి నేను నీతో ఇలా మాట్లాడుతున్నాను, లేకపోయి ఉంటే నీతో మాట్లాడేవాడినే కాదు, రే అందరూ భోజనాలు చేసి వెళ్ళాలి, వెళ్ళి చూసుకో అంటూ కన్నాకు చెప్పి ఇక అక్కడ నుంచి వెళ్ళిపోతాడు కాశీ. కన్నా వచ్చిన బంధువులందరికీ భోజనాలు వడ్డిస్తూ బిజీ బిజీగా ఉంటాడు. మాధవ కూడా అక్కడికి రావడంతో అందరూ మాధవని చూసి భోజనాలు చాలా బాగున్నాయి, మీ ఇంటి కోడలు ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషమేమో, ఇల్లు మెరిసిపోతుంది, ఇక్కడ నుంచి ఎవరు మిమ్మల్ని ఏమనలేరు, మీ ఇంటికి శాపం ఉంది అంటూ మిమ్మల్ని బాధ పెట్టారు కదా అని అవన్నీ కూడా ఈ రోజుతో మీ మాటలన్నీ తొలగిపోతాయి. చక్రికి వీలైనట్టుగా తొందరలో కేశవ కన్నా కూడా బాగా పెళ్లి జరుగుతుంది, మీ ఇల్లు ఇంటి కోడళ్లతో నిండిపోతుంది, ఇక నుంచి సంతోషంగా ఉండండి. ఇలా మంచి వాళ్ళు మాధవ వాళ్ళు మంచి గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళంతటా పొడు పొగుడుతూ ఉంటే ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు. కానీ మనసులో మాత్రం బాధపడుతూ ఉంటారు. మీకేం తెలుసు, అసలే ఇప్పుడు చక్రి మహాలక్ష్మిది నిజమైన పెళ్లి కాదు. ఏ రోజైనా తను ఇల్లు వదిలి వెళ్ళిపోవచ్చు. ఆ టైం వచ్చినప్పుడు చాలా బాధేస్తుంది. దాన్ని నేను మీ అందరికీ ఎలా చెప్పుకోవాలో అర్థం కావడం లేదే. ఎందుకు దేవుడా మాకే ఇలా బాధలన్నీ కూడా అని చెప్పి బాధపడుతూ ఉంటాడు మాధవ. ఇక తాయారుతో అయితే కలిసి ఏంటిది వీళ్ళు ఇలా సంతోషంగా ఉన్నారేంటి, నమ్మలేకపోతున్నాం అని తన అన్నతో అంటుంటుంది. ఇది నిజమా కలనా? ఈ ఇంటి కోడలు రావడమేంటి, ఆ అమ్మాయి ఇక్కడ ఉండడమేంటి, మేము నమ్మలేకపోతున్నాము అంటూ గుసగుసలాడుతూ ఉంటే ఆ మాటలు వింటున్న నారాయణ, మాకు తెలుసు, మేము సంతోషంగా ఉంటే మీరు ఓర్వలేరని మాకు తెలుసు, మీరు నమ్మలేకపోయినా ఇది నిజం. మా ఇంటికి కోడలు వచ్చింది, తను ఇప్పటికీ మాతోనే ఉంటుంది, మీరు ఇక ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. మా మంచి కోరే వాళ్ళైతే మనసు నిండా ఆశీర్వదిస్తారు. మీలాంటి వాళ్ళు ఇంకా ఇక్కడే ఉంటే కోలుకోలేం మేము. ఇంకా మీలాంటి వాళ్ళ నీడ నా కోడల మీద కానీ నా కొడుకు మీద కానీ అస్సలు పడకూడదు. ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి నారాయణ అయితే అంటాడు. ఇక ఆ మాటలకి అక్కడికి వచ్చిన కేశవ కన్నా, మా బాగా చెప్పావు నాన్న, ఇలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి. మనం సంతోషంగా ఉంటే అస్సలు చూసి ఓర్వలేకున్నారు. సొంత వాళ్ళే ఇలా ఉంటే ఇక బయట వాళ్ళు మనల్ని అనడంలో తప్పేముంది? ఆ వదిన వచ్చిన తర్వాత అందరి నోర్లు కూడా మూతబడ్డాయి. ఇక మనం కూడా ఒక్కొక్కరిగా పెళ్లి చేసుకుంటే అంతా సెటిల్ అయిపోతాము అని చెప్పి అంటూ ఉంటే, నిజమేరా, నెక్స్ట్ మాధవకి పెళ్లి చేసేయాలి, అప్పుడు మన ఇల్లు కలకలలాడుతూ ఆడవాళ్లతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది. వెంటనే ఈ విషయం గురించి మాధవతో మాట్లాడాలి, మాధవని తొందరగా పెళ్లి చేసుకోమని చెప్పాలి అని చెప్పి నారాయణ అనుకొని ఇక నారాయణ అయితే వెంటనే మాధవ దగ్గరికి వెళ్తాడు. మాధవ, నువ్వు కూడా పెళ్లి చేసుకోరా, నువ్వు పెళ్లి చేసుకుంటే చూడాలనుంది అని చెప్పి నారాయణ అంటాడు.